Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కావాలనే ఆలోచనతో ఎన్నో అమలు కాని హామీలను ఇవ్వడం జరిగింది. కానీ వాటిని అమలు చేయడం చేతగాక ఈరోజు తిరుపతి లడ్డు రాజకీయం చేస్తున్నారని, వాడని నెయ్యి విషయంలో వాడినట్టు దుష్ప్రచారం చేస్తున్నారని, టెస్టింగ్ అనేది సాధారణ ప్రక్రియ, దీన్ని రిపోర్ట్లు ఆధారంగా వెనక్కి పంపడం జరుగుతూ ఉంటుందని, గతంలో టీడీపీ ప్రభుత్వం హయాంలో కూడా ఇలా పలు సందర్భాల్లో జరిగాయని, ఈరోజు కొత్తగా టెస్టింగ్ రిపోర్టు ఆధారంగా జరిగినటువంటి తతంగాన్ని బూచిగా చూపిస్తూ దాని మీద జరగని తప్పును జరిగినట్లు దుష్ప్రచారం చేయడం చంద్రబాబు నాయుడు రాజకీయ చతురత అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. చంద్రబాబు నాయుడు గురించి వారు ఏమంటున్నారో వారి మాటల్లోనే వీక్షకులు వీక్షించగలరు.
నేను ఒక వైద్యుడిని, పెద్ద కార్పొరేట్ హాస్పిటల్, అంతర్జాతీయ కార్పొరేట్ హాస్పిటల్లో చేస్తాను. నా దృష్టికి ఒకవేళ కార్డియాక్ ప్రొసీజర్ చేస్తున్నప్పుడు వైద్యుడికి లోపల గుండెలో స్టంట్ వేసేది గనక ఆ థియేటర్ లోకి వెళ్ళిన తర్వాత ఆ గుండెలో వేసే స్టంట్ నాసి రకం అని తెలిసిందనుకోండి, అక్కడ డాక్టర్ ఏం చేస్తాడు? ఆ శాంపుల్ తీసి పక్కకు పెట్టి బయోమెడికల్ వాళ్ళని పిలిచి వేరే నాలుగైదు శాంపుల్స్ తీసుకురండి, అది నేను చూడాలి అని అంటాడు. అంటే అక్కడున్న వైద్యుడు ఆ శాంపుల్ పక్కకు పెట్టి ఇంకో మంచిది వేస్తాడు. ఈ పక్కకు పెట్టిన నాసి రకం శాంపుల్ గనక ఒక నీచుడు, బుద్ధి లేని గాడిది ఆ శాంపుల్ తీసుకెళ్లి పది మందికి చెప్పి, ఇదిగో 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 ఇదే థియేటర్ లో నుంచి నేను తెచ్చింది, ఇదిగో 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 ఇదే శాంపుల్, ఇదే ఇట్లాంటిదే లక్షల మందికి గుండెల్లో వేశారు స్టంటు అని అన్నారు అనుకోండి, నేను ఏమంటాను తెలుసా అండి, ఫస్ట్ వాడిని కటకటాలు వెనకాల పెట్టండి. ఎందుకనంటే వాడు సత్యం పలికినందుకు కాదు, వాడు తప్పు చేశాడు. ఏం తప్పు చేశాడు? అసలు వాడలేదు ఆ స్టంటు, పక్కన పెట్టండి అని చెప్తే ఆ స్టంటు పట్టుకొచ్చి నువ్వు వివాదం చేస్తావా? ఫస్ట్ పనిష్మెంట్ కి అర్హుడివి నువ్వు అని నేను ఆ బాయ్ ని నేను అర్థం చేస్తాను. రెండో కీలకమైన విషయం ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారికి అన్ని విషయాలు తెలుసు. రెండు వేల పదిహేడులో Food Security and Safety Authority, కేంద్ర ఆరోగ్య శాఖ ముక్కు కింద ఉండే ఒక అత్యున్నతమైన సంస్థ, రెండు వేల పదిహేడులో తిరుపతి తిరుమల దేవస్థానానికి సర్టిఫికేషన్ లైసెన్స్ ఇచ్చింది. నేను అందుకనే కేంద్ర ప్రభుత్వాన్ని సెకండ్ డే అడిగా, అయ్యా నీ ముక్కు కింద ఎఫ్ఎస్ఎస్ఏఐ అని ఉంది కదా, మరి ఎందుకు నిద్రపోతోంది? అంత మొద్దు నిద్ర ఎందుకు పోయింది? చంద్రబాబు నాయుడు గారు ఇంత ముందు హయాంలో పది కంటే పదిహేను సార్లు లారీలు వెనక్కి పోయినాయి. వైఎస్ఆర్ సిపి హయాంలో పద్దెనిమిది సార్లు లారీలు వెనక్కి పోయినాయి శాంపుల్ బాలేవని. మరి ఇన్నిసార్లు వెనక్కి పోతున్నాయి అంటే నాసిరకం వస్తుంది అన్నట్టే కదా. నాసిరకం వస్తుంది అంటే నేను అలు ఉలుక్కిపడి ఆహా అట్లాంటిదా, భారతదేశంలో నాసిరకం పాలు ఉంటాయా అంత ఫీలింగ్ నేను ఎక్స్ప్రెషన్ ఇయ్యను. ఎందుకనంటే అక్కడ కూర్చున్న అందరూ తాగే పాలులు, యాంకర్ తాగే పాలులో కల్తీ అన్ని చోట్ల వచ్చింది అనే మాట ఒక వైద్యుడిలాగా, బాధ్యత గల పౌరుడిలాగా నాకు కల్తీ ఉన్న విషయాన్ని గులిక్కి పడట్లే నేను. కల్తీ ఎక్కడ జరిగింది? సాక్షాత్తు స్వామివారి సన్నిధిలో జరిగింది. ఆ జరిగిందయ్యా. శాంపుల్స్ టీడీపీ హయాంలో పదిహేను సార్లు లారీలు పోతే పద్దెనిమిది సార్లు వైఎస్ఆర్ సిపిలో లారీలు వెనుక పంపిస్తే ఆ లారీ శాంపుల్స్ బాగాలేదు అని అంటే కేంద్ర ప్రభుత్వం ముక్కు కిందున్న ఫుడ్ సెక్యూరిటీ అధికారులు ఏం చేస్తున్నారు? గాఢ నిద్రపోయారా, మొద్దు నిద్రపోయారా?
అరెస్ట్ చేశారా? ఎన్నిసార్లు టీటీడీకి అలర్ట్ చేశారు? ఎన్నిసార్లు ప్రధానమంత్రికి మీరు ఫిర్యాదు చేశారు? ఎన్నిసార్లు సాక్షాత్తు ముఖ్యమంత్రులకి మీరు నోటీస్ ఇచ్చారు? సున్నా. ఇది దొల్లతనం. రెండో ముఖ్యమైన విషయం, శాంపుల్ వాపస్ పంపించారు. శాంపుల్ నిర్ధారణకు పోయింది. ఇరవై మూడో తారీఖు, నా దగ్గర నాలుగు పేజీల రిపోర్ట్ కూడా ఉంది, నేను కూడా చదివాను. ఇరవై మూడో జూలై నాడు రెండు వేల ఇరవై నాలుగు నాడు రిపోర్ట్ నీకు వస్తే పద్దెనిమిది సెప్టెంబర్ వరకు ఆగడం అనేది not acceptable. నా దృష్టిలో ఒక డాక్టర్ గా ఒక తేడా కనుక హాస్పిటల్లో వస్తే ఇమ్మీడియట్ గా ఇమ్మీడియట్ గా దాని యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకు? ప్రజల ఆరోగ్య సంబంధించిన విషయం, ఇది సాధారణమైన విషయం కాదు. ఒక హాస్పిటల్లో కార్డియాక్ స్టంట్ విషయంలోనే నేను అంత జాగ్రత్త పడుతుంటే కోటాను కోట్ల మంది మొత్తం బ్రహ్మాండం నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటున్న కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి విషయంలో ఇరవై మూడు జూలై నాడు అయ్యా నీకు రిపోర్ట్ చేతిలో మీ ఇంటెలిజెన్స్ వాళ్ళు పెడితే ఎవడయ్యా నీకు చెప్పకుండా ఆపింది? ఎవడయ్యా పద్దెనిమిది సెప్టెంబర్ నా నిన్ను మాట్లాడమనంది? నిన్ను తొందర పెట్టిన నీచుడెవరు? నాకు కావాల్సింది అది. ఇంకో కీలకమైన విషయం, శాంపుల్స్ పంపించారు అని అన్నారు కదండి, నేను ఆ విషయాన్ని వస్తున్నాను. లారీలోంచి లారీ పక్కకు పెట్టి ఆ శాంపుల్స్ ఎన్బిబిడి కి పంపించారు కదా, ఎన్బిబిడి కి పంపించిన శాంపుల్స్ లడ్డు కాదండి, పాల శాంపుల్స్. అయ్యా పాల శాంపుల్స్ నువ్వు తీసి అక్కడ వరకు పోయి అక్కడ వరకు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలంటే వాడు ఇచ్చిన రిపోర్ట్ తప్ప ఒప్ప అని కూడా నేను కామెంట్ చెయ్యట్లేదు. వాడికి అందిన రిపోర్టు వాడు ఇచ్చాడు, నువ్వు తీసుకున్న శాంపుల్ నువ్వు పంపించావు. అంటే లారీ వచ్చింది పక్కకు పెట్టారన్నమాట వాస్తవమే అని నమ్మితే, నువ్వు శాంపుల్ పంపించావన్నమాట వాస్తవమే అని నమ్మితే, ఆ శాంపుల్స్ నువ్వు పంపించినప్పుడు ఈ శాంపుల్లో కల్తీ చేసిన వెధవ ఎవడు అంటే దీన్ని రాజకీయ ప్రలోభాల కోసం వాడుకోవాలని స్కెచ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని పెడదోవ పట్టించిన నీచుడెవరు? పదిహేను సార్లు మరి చంద్రబాబు నాయుడు గారి హయాంలో లాస్ట్ టైం లారీ పోయిందే, పద్దెనిమిది సార్లు వైఎస్ఆర్ సిపి హయాంలో లారీ పోయిందే వాపసు, మరి అప్పుడు ఎందుకు శాంపుల్ పంపించలేదు అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకనంటే పెద్దలు పూజ్యులు వాళ్ళన్నిటికీ తెలుసు, వాళ్ళకి పార్టీ కంటే మనిషి కంటే అధికారం కంటే అన్నిటికంటే అత్యున్నతమైన బిలీఫ్ ఫ్యాక్టర్, ఫెయిత్ ఫ్యాక్టర్. స్వామిని చూస్తే ప్రాణాలు త్యాగం చేయడానికి కోటాను కోట్ల మంది ప్రాణ త్యాగానికి I go on record. మరి అలాంటి సున్నితమైన విషయాన్ని మనం అలా మాట్లాడచ్చా? ఎవడో వెధవ రిపోర్ట్ ఇచ్చాడు, బుద్ధిలేని గాడిది ఏదో చేశాడు, ఆ గాడిని దానికి సంబంధించిన అధికారిని వెంటనే మనం పనిష్ చేయాలి కదా. ఇరవై మూడు జూలై వస్తే సెప్టెంబర్ వరకు ఎందుకు ఆగావు?
రైట్
ఇది తప్పు, ఇది చెయ్యకూడని పని, ఇది మనం గమనించాల్సిన అవసరం ఉంది.
రైట్.